విజయవాడలో భరత్ భాయ్ ఠాకూర్, చెన్నైలో మదరం దేవాసి, హైదరాబాద్లో అర్జున్ గోస్వామి, గుజరాత్లో లాల్ భాయ్ పటేల్, దిల్లీలో ఆశిష్ అగర్వాల్, రాధేశ్యామ్ ఓఝా, రిషబ్ జైన్, గ్వాలియర్లో గోపాల్ వాధ్వా. వీరంతా ఎవరనుకుంటున్నారా? వైసీపీ హయాంలో తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారికి హవాలా మార్గాల్లో లంచాలు అందజేసిన ఘనులు. భోలేబాబా డైరీ తమ అక్రమ కార్యకలాపాల కోసం ఇలా ఊరికో ఏజెంటును అడ్డుపెట్టుకుని భారీ ఎత్తున హవాలా లావాదేవీలు నడిపింది. భోలేబాబా డైరెక్టర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్ ఈ హవాలా దందాలో కీలకంగా వ్యవహరించారు.
తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ లావాదేవీల గుట్టు రట్టు చేసింది. భోలేబాబా డైరీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అరవై ఎనిమిది లక్షల కిలోలకు పైగా కల్తీ నెయ్యి తయారు చేసింది. అందులో యాభై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల కిలోల కల్తీ నెయ్యిని తమ సంస్థలతో పాటు వైష్ణవి, మాల్గంగా, ఏఆర్ సహా మరికొన్ని డైరీల ద్వారా టీటీడీకి సరఫరా చేసి రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అనుచిత లబ్ధి పొందింది. ఈ క్రమంలో భోలేబాబా డైరీకి సహకరించిన వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావ్డా, టీటీడీలోని అప్పటి అధికారులు, ఉద్యోగులకు లంచాలిచ్చేందుకు హవాలా మార్గాలు ఎంచుకున్నట్లు సిట్ నిగ్గు తేల్చింది. మొదటి దశలో ఢిల్లీలోని చాందినీ చౌక్లో హవాలా దుకాణం నిర్వహించే ఆశీష్ అగర్వాల్ సంస్థల నుంచి నెయ్యి కొనకుండానే కొన్నట్లు పొమిల్ జైన్, విపిన్ జైన్లు రికార్డులు సృష్టించారు. భోలేబాబా డైరీ బ్యాంకు ఖాతా నుంచి ఆశీష్ అగర్వాల్ సంస్థల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు. ఆ సొత్తును ఆశీష్ చాందినీ చౌక్లో హవాలా దుకాణం నడిపే రాధేశ్యామ్ ఓజా అనే మరో ఏజెంట్కు పంపించారు. రెండో దశలో కల్తీ నెయ్యి తయారీ కోసం పొమిల్ జైన్, విపిన్ జైన్ కొన్న palm kernel oil, palm oil ను గ్వాలియర్ కు చెందిన దీపక్ జైన్ సంస్థలకు విక్రయించినట్లు నకిలీ రికార్డులు తయారు చేశారు. ఈ నకిలీ విక్రయాన్ని నిజమైనదిగా చూపించేందుకు ఆశీష్ అగర్వాల్ నుంచి మరో హవాలా ఏజెంట్ రిషబ్ జైన్ దుకాణానికి నగదు పంపించారు. రిషబ్ ఆ సొత్తును గ్వాలియర్ కు చెందిన గోపాల్ వాధ్వా అనే హవాలా ఏజెంట్ ద్వారా దీపక్ జైన్ కు అందజేశారు. ఆయన తన సంస్థల బ్యాంకు ఖాతాల నుంచి పొమిల్ జైన్, విపిన్ జైన్ సంస్థల ఖాతాలకు చెల్లించారు. మూడో దశలో Pomil Jain, Vipin Jain, Vaishnavi dairy C E O Apoorva Chavda, dairy నిపుణుడు మద్ది విజయభాస్కర్ రెడ్డి తమ కమిషన్ ఏజెంట్ పిపి శ్రీనివాసన్లకు హవాలా మార్గాల ద్వారా నగదు చేర్చారు. ఢిల్లీ ఏజెంట్ ఆశీష్ అగర్వాల్ ద్వారా గుజరాత్ కు చెందిన మరో హవాలా ఏజెంట్ లాలాభాయ్ పటేల్ కు పంపించేవారు. లాలాభాయ్ దుకాణంపై సిట్ సోదాల్లో హవాలా లావాదేవీలకు సంబంధించి గుజరాతీలో పెన్సిల్తో రాసుకున్న పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. నాలుగో దశలో లాలాభాయ్ హవాలా ఏజెంట్లైన విజయవాడలోని భరత్ భాయ్ ఠాకూర్, చెన్నైలోని మదరం దేవాసి, హైదరాబాద్లోని అర్జున్ గోస్వామికి సొమ్ము చేర్చారు. ఐదో దశలో భరత్ భాయ్ రెండు వేల ఇరవై నాలుగులో పలు సందర్భాల్లో అపూర్వ చావ్డా ఇంటికెళ్లి ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు అందజేశారు. భరత్ నుంచి మరో నాలుగు కోట్లు, చెన్నైలో మదరం దేవాసి ద్వారా ఏడు కోట్ల ముప్పై ఒక్క లక్షలు అపూర్వ చావడాకు అందాయి. వైష్ణవి డైరీ ద్వారా టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరాకు సహకరిస్తున్నందుకు ఆయనకు పంతొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షలు ముట్టాయి. ఆరో దశలో మదరం దేవాసి ద్వారా పొమిల్ జైన్, విపిన్ జైన్ తమ కమిషన్ ఏజెంట్ పిపి శ్రీనివాసన్ కు ముప్పై ఒక్క లక్షల నలభై వేలు హవాలా రూపంలో అందజేశారు. శ్రీనివాసన్ అందులో కొంత కమిషన్ గా మినహాయించుకుని మిగతా సొమ్మును కల్తీ నెయ్యి సరఫరాకు సహకరించిన కొందరు టీటీడీ ఉద్యోగులకు లంచాలిచ్చారు. ఏడో దశలో పొమిల్ జైన్ డైరీ నిపుణుడు విజయ్ భాస్కర్ రెడ్డికి ఒక్కో విడతలో ఇరవై ఐదు లక్షల చొప్పున డెబ్బై ఐదు లక్షలను హైదరాబాద్లోని హవాలా ఏజెంట్ అర్జున్ గోస్వామి ద్వారా చెల్లించారు. అందులో ముప్పై నాలుగు లక్షలను సిట్ తాజాగా సీజ్ చేసింది.